హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Y R kitchen. Today recipe వచ్చేసి స్వీట్ రెసిపీ అండి, బొరుగులతోటి. ఒక గిన్నె తీసుకొని రెండు కప్పులు బొరుగులు తీసుకుందాం. ఒక కళాయి తీసుకొని కళాయిలో యాడ్ చేసుకుందాం. కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో మాత్రమే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకున్నారంటే సరిపోతుంది, అడు మాడకుండా ఉంటాయి ఇవి. ఇలా పలుకుగా ఇరిగిపోతే సరిపోతుంది. అలా ఇరిగిపోనప్పుడు మళ్ళీ పలుకు వచ్చేదాకా కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. మనం నలిపితే పిండి అయ్యేటట్టు ఉంటే సరిపోద్దండి ఈ విధంగా. సో స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు బెల్లం అండి. ఏ కప్పుతో అయితే బొరుగులు తీసుకున్నామో ఆ కప్పుతో బెల్లం యాడ్ చేసుకుందాం. ఈ వేయించుకున్నవి కూడా ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. బెల్లాన్ని వేయించుకున్నవి యాలుక్కాయలండి మిక్సీలో వేసుకొని బాగా పిండి అయ్యేటట్టు మెత్తగా పిండి పట్టుకుందాం. ఇలా అయితే సరిపోతుంది. ఇంకా జల్లించుకోవాల్సిన పని కూడా లేదు. అంతా ఒక బౌల్లో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తరువాత కొంచెం నెయ్యి అండి, అది కరగబెట్టుకున్నా పర్లేదు, కరగబెట్టుకోకపోయినా పర్వాలేదు. కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాం. తర్వాత మనం కా కాగబెట్టుకున్న పాలు ఉంటాయి కదా, అవి కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ యాడ్ చేసుకుందాం. ఒక చిన్న సైజ్ గ్లాస్ అయితే సరిపోతుంది. ఈ విధంగా బాగా మొత్తాన్ని కలుపుకోవాలి. ఒక బౌల్ లాంటిది తీసుకొని దానికి నెయ్యి యాడ్ చేద్దామండి. నెయ్యి బాగా అప్లై చేసుకొని చూసారు కదా, ఈ విధంగా నెయ్యి యాడ్ చేసుకొని మనం మిశ్రమాన్ని రెడీ చేసుకున్నాం కదా, ఆ స్వీట్ ఐటాన్ని మొత్తాన్ని దాంట్లో వేసుకొని ఈ విధంగా అద్దుకుంటే సరిపోతుంది. దీని తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching. Please subscribe.